అల్లుడు గారు గోవా వెళ్ళటం నాకు ఇష్టం లేదు పోనీ మనం ఎదురం పడదామా చాలేండి మీ సరసాలు పెళ్ళి ఇంత దగ్గరలో పెట్టుకొని వెళ్ళడం ఏంటి పెళ్ళయిన తర్వాత వెళ్ళొచ్చుగా పెళ్ళయిన తర్వాత పెళ్ళా దోహణి వెళ్ళాలి పెళ్ళకి ముందు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో గోవాకి వెళ్ళాలి అది పదే ఇంతకీ అల్లుడు గారు ఇక్కడ గోవాకి ఎలా వెళ్తున్నారు నా కార్ ఈ కార్ లోనా యా తమిళనాడు గవర్నర్ నాకు గిఫ్ట్ గా ఇచ్చిన కార్ గోవా వెళ్ళడానికి ఈ కార్ సరిపోతుందా అయ్యో ఈ కారా వద్దంక దీన్ని మీరు ఎంత ఇష్టంగా చూసుకుంటారో నాకు తెలుసు అంతకంటే ఇష్టంగా చూసుకుంటున్న నా కూతునే నీకు ఈ కార్ దేముంది అంకిల్ కమ్ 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 సెట్

ఏసీలో ఉన్న ఎడర్లో ఉన్నట్టు అనిపిస్తుంది అలాంటిది ఇన్ని రోజులు నిన్ను వదిలి గోవా వెళ్ళడం నా వల్ల కాదని త పురుష్యత్వం పేరు పుట్టగానే పెట్టారు మీ క్యారెక్టర్ చూసి పెట్టారు తెలీదు కానీ చాలా యాక్ట్ హ్యాపీంటి ఇంత బాధగా మీరెళ్తే నేను ఉండలేను పోనీలేండి పోండి పోండి నేను ఇప్పుడు వెళ్ళకపోతే నిన్ను తిడతారు నిన్ను ఒక మాట అన్నా నేను భరించలేను అది భరించే కన్నా ఈ బిరహాన్ని భరిస్తాను అయితే బయలుదేరండి ఒక టీవ్వా ఇంతకు ముందే కదా ఇచ్చాను తాగారు కదా ఆ టీ కాదు చాలా రోజులు ఉండాలి కదా ఇంకొక టీ ప్లీజ్ కాసేపు ఆగితే పెడ్ కాఫీ కూడా అడుగుతారు బయలుదేరండి ఏంటి అదే ది స్ట్రాంగ్ గవర్నమెంట్ పో వెళ్ళండి వెళ్ళండి మై 50 రూపీస్ మొబైల్ ఫోన్ రీఛార్జ్ చేంజ్ ఇవ్వు 1000 మెస్ కట్ స్టాక్ట్ లేడియా 4500 చేంజ్ ఇయర్ 500 థాంక్యూ లవ్ యు హాయ్ హాయ్ ఫోన్ ఛార్జర్ కావాలా నాకొ తీసుకో చే సారీ కొంచెం లేట్ అయ్యింది నో ప్రాబ్స్ థాంక్యూ ఛార్జింగ్ ఇంకొకడితో రీఛార్జింగ్ ఇలాంటి వాళ్ళని తగులుకుంటే సర్చార్జి ఎక్కువై టోటల్ గా కొన్ని రోజులే కదా అలా ఫ్రెండ్స్ తో వెళ్ళాను దానికే నువ్వు డామేజ్ అవ్వడానికి కొన్ని సెకండ్లు చాలు ఇలాంటి ట్రిప్స్ అంటే నాన్నకు అస్సలు ఇష్టం ఉండదు అదిగో మీ చిల్లర పార్టీ వచ్చారు చూడు ఏంట్రా సంధ్య మన వైపు చూపించి క్లాస్ పీకుతుంది క్లాస్ కాదురా వాళ్ళ నాన్నకు కూడా నాతో ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టమని చెప్తుంది ఇలాంటి మెంటల్ గాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం కూడా నాన్నకి ఇష్టం ఉండదు నా లైఫ్ స్టైల్ చూసి వాడి స్టైల్ చేంజ్ చేయమని చెప్తుందిరా వాడి స్టైల్ చూడు అచ్చం టేల్ తెగిన ట్రింపాంజీలో ఉన్నాడు రేయ్ ఇప్పుడేం చెప్తుందిరా ఇప్పుడా మ్యారేజ్ అయినా నేను మన్మధుల్లా ఉన్నానని అంటుందిరా వాడికి మ్యారేజ్ అయ్యి సంవత్సరం కాలేదు ఇక్కడికి వచ్చి ఒక నిమిషం కూడా అవ్వలేదు ఔటర్ రింగ్ రోడ్ లో ఎలా మెలకలు తిరుగుతున్నాడో చూడు మొన్నటికి మొన్న మా ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తే రూమ్కి వస్తావా అని అడిగాడంట వెళ్ళిందా వెళ్ళింది దాని చెప్పు అది వదిలే సంధ్య నా క్రెడిట్ కార్డు నిదరున్నాయి అవి ఇస్తే నేను వెళ్తా డబ్బుని నీళ్ళలా ఖర్చు పెడితే చివరికి కన్నీళ్ళే మిగులుతాయని నాన్న చెప్పారు నైస్ కొటేషన్ ఇలాంటివి నాన్నకి ఇష్టం ఉండదని అని తెలుసు నాన్నకు కాదు నాకు అమ్మకి నచ్చుదు నైస్ ఫ్యామిలీ బాయ్ సంధ్య బాయ్ సంధ్య అంత అవసరమా అరే శివ నీ సంజా ఇగోకే లోగో లాంటిది రా జోక్ సాబ్రా ఇంతకీ బావగాడు ఎక్కడ రా ఇక మా బావగాడి విషయానికి వస్తే అన్నిటికంటే డబ్బు ముఖ్యమని అందరూ అంటుంటే డబ్బు కంటే ముఖ్యమైనవి చాలా ఉన్నాయని ఇది అంటాడు కానీ అవి కావాలంటే మాత్రం డబ్బు కావాలంటాడు భూమికి నాలుగు దిక్కులు ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ బావగాడికి నాలుగు మొక్కలు జాకీ క్వీను కింగు వాసు అవి పడ్డాయంటే బెందాసు రారా నువ్వు కూడా రారా ఎందుకురా లోపల బావ ఆటని చూస్తే బీపీ ఇక్కడ పాపలు చూస్తే హ్యాపీ ఈ రోజు కూడా వర్కౌట్ కాలా కాసేపు బ్లైండ్ ఆడొచ్చు కా బ్లైండ్ ఆడడానికి నాకు నీలా పొగర్లేదు బావ పెగర్లేని ఆడది పొగర్లేని మగాడు వేస్ట్ చా అయినా ఐదు వేలు తెచ్చి పదివేలు పట్టుకెళ్ళిపోవాలనుకున్న నీకు కొట్టే కోటి రూపాయలు కొట్టాలనుకున్న నాకు అనూకి ఆట పంపుకున్నంత తేడా ఉంది బ్లైండ్ టెన్ ట్వంటీ బ్లైండ్ ఫార్టీ చూసాడుతున్నాడు నీకు చాలా షూ చెప్పు చెప్పరా షో చెప్పరా ఏంది బాబు కొత్తగా ఓన్లీ క్యాష్ రే నా దగ్గర లేవురా వినడేంట్రా నా దగ్గర క్యాష్ లేదు షూ చెప్పి ప్రతిసారి నీ దగ్గరున్న మనీని గెలవగలుగుతున్నాను గానీ నీ ఫేస్ లో నవ్వును గెలవలేకపోతున్నాను ఓడిపోతూ ఎలా బావా కామన్ నవ్వడానికి మనీ పవర్ కాదు పవర్స్ ఉంటాయి బావా అంత బాగా చదువుకొని పెద్ద హోటల్లో హై లెవెల్ జాబ్ చేస్తూ డే నైట్ సంపాదించిన డబ్బుని అలా పోగొడతా వింట్రా షార్ట్ కట్ లో డబ్బులు సంపాదించడం అంత అవసరం కానీ ఎందుకు దేనికని మాత్రం అడగండి ఈ టాపిక్ ఇంతటితో వదిలేయండి ప్లీజ్ అయినా ఈరోజు రాణి రాగిపోవడంతో కొట్లాకపోయిన ఏదో రోజు నా లైఫ్ వస్తుంది అప్పుడు నా ఇప్పుడు మనం ఆలోచించాల్సింది రాణి గురించి కాదు క్వీన్స్ గురించి ఇంట్రడక్షన్ లోనే ఐటమ్ సాంగ్ మీ వాళ్ళు పెద్ద జిమ్ము రాజా లాగా ఉన్నారు రాజా జిమ్ రాజాలు కాదు రాజా డ్రీమ్ రాజాలు అది డ్రీమ్ సాంగ్ నీకెందుకు ఇవ్వాలి మామయ్యది మారుతూరు మా నాన్నది దెందులూరు నీ కోసం ఆడాను పాడాను డబ్బులి బాయ ఇది పెద్ద కానీ మా అత్తయ్య అది చిన్నకాని నువ్వు పాడావు నేను నువ్వు నేను కాబట్టి చెల్లు నీకు పాటల మీద కూడా మా ఉంది రాజా కిండల్ చేయకుండా స్టోరీ ముందుకు పోనీ రాజా ఇమీడియట్ గా గోవాలో ఓపెన్ చేస్తే ఎవరికి చెప్పినా ఏమీ అవదు ఇది నా ముప్పై ఏళ్ళ వ్యాపారం ఆ పిల్లనమితే నాకు వచ్చేది రెండు లక్షలు ఆ ఇచ్చి మీ పిల్లని తీసుకెళ్ళు అడ్రస్ రాసుకో ఫార్టీ సెవెన్ డాష్ ఎయిట్ డాష్ ఫోర్టీన్ కాలకోట్ బీచ్ రోడ్ గోవాడబ్ల్యూ హీరో గారు మధ్యలో ఈడు చివరిలో తగులుతెళ్ళే మీరు కత్తికుండి రాజా నాకు బాగా ఆకలేస్తుంది వాళ్ళకు కూడా ఆకలేసే అక్కడ హోటల్కి వెళ్ళారు ఏ హోటల్కి రాజా కత్తి రెస్టారెంట్ అంటే ఫుడ్ కత్తిలో ఉంటుందేమో ఏదో అడుపుని ఏరే కదరా ప్లేస్ కూడా వైలెంట్ గా ఉంది ఈ కత్తిలేంటి వీళ్ళేంటి ఏంట్రా సీలింగ్ కూడా కత్తి షేప్ లో ఉంది సీలింగ్ ఏ షేప్ లో ఉంట మనకి ఫుడ్ కాస్త బాగుంటే చాలు బయటా మెనూ వెయి ఐ నా తంబరేవరు నా సింహ తిరిగ్ తిరిగ్ సమర సింహ కత్తిని పిసరర్ సింహ గారు

దొరికిపోతే అవున్రా పౌరుషం కోసం వార్తలో పక్క వర్దలో పట్టించుకోకుండా నరికేసుకుంటారు వీళ్ళు వీళ్ళతో గేమ్స్ అవసరమా రే ఓ ప్లాన్ ఉండరా ముందు బిల్లు కట్టేద్దాం బిల్లు కడతాను డబ్బులు ఏమని బిల్టప్ ఇచ్చి పారిపోదాం ఒకవేళ పట్టుకుంటే ఆల్రెడీ బిల్లు కట్టామని వాళ్ళని పూల్సిన్ చేద్దాం ఓకేనా మూడు వేలు బిల్లు పోగా మిగిలిన మూడు వందలు నీ టిప్పు థ్యాంక్స్ అన్నా కన్ను నువ్వు మాకు పని చేసి పెట్టాలి ఏంటన్నా నేను చెప్పేంత వరకు బిల్లు కౌంటర్ లో కట్టకూడదు ఏనా మూడు వస్తే మళ్ళీ లాగిస్తాం అయ్యి అసలు బిల్లు కొసర బిల్లు కూడా తగిలిస్తాం ఓకే అన్నా మీరు ఇష్టం చెట్టు తగిలిండి అన్నా బిల్లు ఎప్పుడు ఇమ్మంటారో అప్పుడు ఇస్తాను వస్తానా వస్తానా నా వస్తానా రే నేను చెప్పింది గుర్తుందక యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం రే నా పర్స్ కనపడతలేదురా రేయ్ ఏంట్రా నువ్వు తెస్తావని తెలియదు నేను ఇప్పుడు పరిస్థితి కదరా పర్సుందిరా కానీ పైసా లేదు అన్నా వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటారు పారిపోయి ఉన్నారు రేయ్ మన ప్లాన్ వర్క్ కొట్టింది పారిపోదాం వాట్ టూ రేట్ జారే నా రే ఇక ఏంటి రా పోరా అనుకుంటా వచ్చేసాడు చెప్పుకో సంచర్ ఆఫీస్ కూడా చూడకుండా నేను చూసాను సారీ చెప్పేద్దాం సార్ మేడం సారీ మళ్ళీ వచ్చానంటా సారీ చెప్తే సాలే అంటాడా వీటిని బాబు రూమ్ క్లీన్ చేయి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ వాడికి ఎందుకు రా గుడ్ మార్నింగ్ చెప్తున్నారు ఉది ఫారోనర్ రాయలసీమ రెస్పెక్ట్ ఒక్కేం కాదు రే అజయ్ మా వాళ్ళు ముగ్గురు పెట్టుకున్నాక నేనెక్కడ పోతాన్రాల్ ఈ కత్తి వేర భద్రం దగ్గర తప్పు చేయడానికి ఎంత దమ్మురా మీకు దమ్మాన్ఆర్ రెడ్డి చెప్తా ఇంతకు తప్పిని పారిపోవడం తప్పు కాదా తినగానే మా హాబీ ఎనీ ప్రాబ్లం బేబీ బిల్ ఎగ్గొట్టి పారిపోయే వాళ్ళని చేత కొట్టడం మావి ఇటు ఓసస్ ఇప్పుడు నువ్వు కొట్టనలు వీకే ఉండొచ్చు బిల్ కొట్టనలు పోకే ఉండొచ్చు హమ్ హలక్ కాలేజ్ మే క్యా బోల్తే మాలూమ్ షేర్ హా చారో షేర్ రే ఇప్పుడు చూడండిరా ఆ సంబరం గడ్ రాగానే ఈ కత్తి వెరబద్దరం కట్అవుట్ మన కాళ్ళ మీద పడుతుంది కాల్ రెడీ చేసుకుంటా సంజారేసుకో

ఏంట్రా మరి ఇంత చిన్న పిల్లలనే అయిపోయాం నువ్వే కదరా చెప్పావు ఫిఫ్టీన్ ఇయర్స్ అప్పుడు ఎలా ఉన్నా అవుతామని అరే మనం ఇలా ఉంటే వాళ్ళు మనల్ని పట్టేసుకుంటారా రే అయితే ముప్పై వేలు ఖర్చు పెడుతున్నారు